తెలుగువారి number 1 choice Telugu matrimony.
Sankranti సీజన్కు ఏపీఎస్‌ఆర్టీసీ అద్దె బస్సులు రై రైమంటూ తిరగనున్నాయి. సమ్మె సైరన్ మోగించిన hire bus owners welfare association సమ్మెకు దిగకుండానే కీలక నిర్ణయం తీసుకుంది. 2 వారాల్లో సమస్యకు పరిష్కారం చూపిస్తామని ఆర్టీసీ ఎండీ హామీ ఇవ్వడంతో సమ్మె సందిగ్ధత తొలగిపోయింది.
ఈ నెల 12 నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆర్టీసీ అద్దె బస్సు సర్వీసులను నిలిపివేస్తామని హెచ్చరించిన hire bus owners welfare association ఎట్టకేలకు కీలక నిర్ణయం తీసుకుంది. సమ్మెకు దిగేది లేదని తేల్చి చెప్పారు అసోసియేషన్ నేతలు. దీంతో సంక్రాంతి సీజన్లో యథావిధిగా ఏపీఎస్‌ఆర్టీసీ అద్దె బస్సులు తిరగనున్నాయి. ఏపీఎస్‌ఆర్టీసీ ఎండీని కలిసి పలు కీలక అంశాలపై చర్చించిన తర్వాత hire bus owners welfare association నేతలు సమ్మె ఆలోచన నుంచి వెనక్కి తగ్గారు. ఏపీఎస్ఆర్టీసీలో ప్రస్తుతం 2700 అద్దె బస్సులు తిరుగుతున్నాయి. ఇందులో దూర ప్రాంతాల మధ్య తిరిగే బస్సులు కూడా ఉన్నాయి. అవి కాకుండా స్త్రీ శక్తి పథకం అమలవుతున్న Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express బస్సులు 2419 ఉన్నాయి. గత ఏడాది ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చాక బస్సుల్లో తమకు అదనపు భారం పడుతోందని అద్దె బస్సు యజమానులు వాపోతున్నారు. స్త్రీ శక్తి పథకంతో ప్రయాణికుల రద్దీ భారీగా పెరిగిందని, డీజిల్ వినియోగం ఎక్కువైందని, టైర్ల అరుగుదల ఎక్కువగా ఉందని, బస్సుల నిర్వహణ వ్యయం బాగా పెరిగిందని చెబుతున్నారు. అదనపు భారం పడుతున్నందున నెలకు ఒక్కో బస్కు 15,000 నుంచి 20,000 రూపాయలు అదనంగా ఇవ్వాలని ఆర్టీసీ అధికారులను కొంతకాలంగా కోరుతున్నారు. ఒక్కో బస్కు నెలకు 5,200 రూపాయలు అదనంగా ఇచ్చేలా జారీ చేసిన సర్క్యులర్పై అద్దె బస్సుల యజమానుల సంఘం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కలిసి తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు hire bus owners welfare association నేతలు. ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావుతోనూ ఏపీఎస్ఆర్టీసీ ఈడీతోనూ చర్చించారు. స్త్రీ శక్తి పథకం అమలుతో ఓవర్లోడింగ్ ప్రభావం ఎక్కువగా ఉంటోందని, అనేక చోట్ల బస్సులు ఆపాల్సి వస్తోందని, ఆలస్యమైతే జరిమానాలు వేస్తున్నారని ఎండీ దృష్టికి తీసుకువెళ్లారు. కేఎంపీఎల్ రేటు పెంచమని విజ్ఞప్తి చేశారు. మొత్తం 4 అంశాలపై స్పష్టత కోరారు. అయితే ఈ నెల 20 నాటికి పరిష్కారం చూపుతామని ఆర్టీసీ ఎండీ హామీ ఇచ్చారని, కేవలం 5,200 రూపాయల అద్దె పెంపు సర్క్యులర్పై పునరాలోచిస్తామని తెలిపారని, ఇన్సూరెన్స్ విషయంలోనూ ఒక నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారని hire bus owners welfare association నేతలు చెబుతున్నారు. ఆర్టీసీ ఎండీ ఇచ్చిన హామీలతో సమ్మెకు దిగాలన్న నిర్ణయాన్ని విరమించుకున్నట్లు ప్రకటించారు.
రేపు 21/2026న 26 లోపే నేను క్లియర్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాడు. వారికి మేము ధన్యవాదాలు చెప్పాము. ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, బస్సులు యాజ్ it ఈజ్గా తిరుగుతాయని మా అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సంక్రాంతి సీజన్లో ఆర్టీసీ బస్సులన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. సీటు దొరకని పరిస్థితులుంటాయి. అలాంటి సీజన్లో సమ్మె ఆలోచనను విరమించుకోవడం ఆర్టీసీ ప్రయాణికులకు గొప్ప ఊరట.